ఇక ప్రధానంగా వార్తలు ఏమున్నాయో చూసే ప్రయత్నం చేద్దాం. గొర్రెల స్కామ్లో ఈడీ దూకుడు, ఏసీబీ కేసు ఆధారంగా రంగంలోకి. హైదరాబాద్లో 8 చోట్ల దాడులు, పలు కీలక డాక్యుమెంట్లు సీజ్, భారీ మొత్తంలో నగదు స్వాధీనం, నగదు లెక్కింపు మిషన్లు తీసుకెళ్లిన వైనం, పోలీసుల అదుపులో తలసాని ఓఎస్డి రామచంద్ర ఇంట్లోనూ తనిఖీలు. స్కామ్లో ఇప్పటికే 17 మంది అరెస్టు, గొర్రెల పంపిణీలో 700 కోట్ల అక్రమాలు. గొర్రెల పంపిణీలో 700 కోట్ల అక్రమాలు. దళిత బంధుకు జై భీమ్ అన్నారు, గొర్రెల పంపిణీకి రామ్ రామ్ అన్నారు అని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు లోటల రాళ్ళేసి లొడలొడ వాగినట్టు మైకు దొరకంగానే వాగుతారు కదా. ఎందుకు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ కేసీఆర్ ప్రవేశపెట్టిన పథకాలు ఎందుకు కంటిన్యూ చేస్తలేదని అడుగుతున్నారు కదా. ఎందుకు కంటిన్యూ చేస్తలేదో మీకు తెలియదా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు? మీకు తెలియదా కేటీఆర్? ఎందుకంటే ఒక గొర్రెల స్కీమ్ అనే ఒకటి పట్టుకొచ్చి శారాన జనానికి ఇచ్చి బారాన మీ జేబులు వేసుకొని 700 కోట్లు స్వాహా చేసిరు కదా, గందుకే ఆపింది కాంగ్రెస్ పార్టీ. డబ్బులు ఈ ఒక ఏదైనా కొత్త స్కీమ్ పట్టుకొచ్చిర్రు అంటే దాంట్లో స్కామ్ ఉంటుంది ఖచ్చితంగా. బీఆర్ఎస్ పార్టీ చేసే ప్రతి పనిలో ఒక కొత్త పథకం తెచ్చింది అంటే దాన్ని పథకం ప్రకారం ఎట్లా నొక్కేయాలో బీఆర్ఎస్ పార్టీకి చాలా స్పష్టంగా తెలుసు. 700 కోట్లు అంటే ఏంది, ఏమనుకున్నారు? మామూలు ముచ్చటనా? బుడ్డ బుడ్డ లీడర్ల కానించి ముఖ్యమంత్రి దాకా కోట్ల రూపాయలు కమాయించిర్రు. తెలంగాణ సంపదను మొత్తం దోసుక తిన్నారు. గందుకే బీఆర్ఎస్ పార్టీని పక్కన పెట్టిర్రు జనాలు. గందుకే బీఆర్ఎస్ పార్టీని ఫామ్ హౌస్కు పరిమితం చేసిర్రు. గందుకే బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు జనాలు, చీకొడతా ఉన్నారు. ప్రతి స్కీమ్లో స్కామేనే, కాళేశ్వరంలో స్కామేనే, గొర్రెల దాంట్లో స్కామేనే, బర్రెల దాంట్లో స్కామేనే, దళిత బంధుల స్కామేనే, కార్ల రేసుల స్కామేనే. ప్రతి పథకం పట్టుకొచ్చిరంటే దాంట్లో స్కామ్ చేసుడు. ఈడీ అధికారులు చూడు, ఇక్కడ తలసాని శ్రీనివాస్ యాదవ్ ఓఎస్డి రామచంద్ర ఇంట్లో తనిఖీలు చేసిర్రు. ఇప్పటికే 17 మందిని అరెస్ట్ చేసిర్రు దీంట్లో గొర్రెల దాంట్లో. 700 కోట్ల రూపాయలు ఏమైనాయో కేటీఆర్ మైక్ ముందర పెట్టుకొని చెప్పిగా చెప్తావా? రామసక్కదనాల కేసీఆర్ ప్రవేశపెట్టిన ప్రతి దాన్ని ఆపుతున్నారు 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 అంటున్నారు కదా, ఎందుకు ఆపుతున్నారో మీకు తెలియదా కేటీఆర్? గిందుకే కదా కాంగ్రెస్ పార్టీ మీరు ప్రవేశపెట్టిన ప్రతి స్కీమ్లో స్కామ్ జరిగింది అని చెప్పేసి ప్రజల ముందు దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నది. మీరు చేసిన దొంగ పనులు ఏంటియో కూడా ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తూ ఉన్నది. గందుకే ఆగినాయి. అవి ఆగితే మాత్రం ప్రజలకు ఏమన్నా ఇబ్బంది అవుతున్నదా? ప్రజలకు కాంగ్రెస్ పార్టీ అద్భుతమైన పథకాలను ప్రవేశపెడతా ఉన్నది. వాటిని ఆపి ఏం చేసింది? రైతు రుణమాఫీ మీరు చేస్తామని చేసిరా? 1,00,000 రూపాయల రుణమాఫీ చేసిరా? 2 లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో చేసింది. రైతు భరోసా ఎగ్గొట్టిర్రు అన్నారు కదా, రైతు భరోసా, రైతు బంధు ఎగ్గొట్టిరంటే రైతు భరోసా ఒక్కొక్క రైతుకి 6,000 రూపాయలు ఎకరానికి చొప్పున పడ్డాయి. మహిళలు ఫ్రీ బస్సు లోపల ప్రయాణం చేస్తూ ఉన్నారు, ఇది కనబడతలేదా బీఆర్ఎస్ లీడర్లకు? 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇది కనబడతలేదా? 200 యూనిట్ల ఉచిత విద్యుత్ పంపిణీ చేస్తూ ఉన్నది, ఇది కనబడతలేదా? పెన్షన్లు టైంకి అందిస్తున్నారు, ఇది కనబడతలేదా? ఉద్యోగులకు 1వ తారీఖున జీతాలు పడుతున్నాయి, ఇది కనబడతలేదా? చెప్పు కేటీఆర్. 700 కోట్ల రూపాయలు ఎవరి జేబులకు పోయినాయో కూడా చెప్పాలి మైక్ ముందర పెట్టుకొని.